మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్ ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు లలిత ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు ఇప్పుడు గురువుగారితో మాట్లాడదాం నమస్కారం శ్రీ శ్రీమాత్రే నమ గురుగారు మనం ఇంతకు ముందర టాపిక్లో కూడా మహాలయ పక్షాల్లో పితృదేవతలకు సంబంధించిన కార్యక్రమాల్లో సంబంధించి క్షేత్రాలకు వెళ్ళడము అక్కడ దాన ధర్మాలు చేయటము స్వయం పాకాలు ఇవ్వటము ఇలాంటివన్నీ మాట్లాడుకున్నాం అయితే కొన్ని కొన్ని ఇలాంటి మనం ఆచారాలు వ్యవహారాలు పాటించినప్పుడు ఆ తర్వాత ఇంకొన్ని నియమాలు పాటించాలి అంటే ప్రత్యేకించి క్షేత్రానికి వెళ్ళి ఇంటికి వచ్చే వరకు కూడా కొన్ని కొన్ని రకాల పనులు చేయకూడదు ఇలా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు అలా మనం ఈ పితృ కార్యక్రమాలు చేసినప్పుడు అలా చేయకూడని పనులు ఏమైనా ఉన్నాయా అంటే వాటి గురించి పితృ కార్యక్రమం రేపు చేస్తున్నాం అనగా అంటే ఉదాహరణ భోజనం చేయకూడదు అని చెప్తారు టిఫిన్ తినాలి గుర్తుపెట్టుకొని అలాగే ముందుగా చెప్పుకోవాలి మనం ఏం చేస్తామంటే ఒక బెల్లం ముక్క ఆకు ఒక్క బెల్లం ముక్క అరటి పెట్టి దండం పెట్టుకుంటారు స్వామి రేపు మేము చేస్తున్నాము ముందుగా చెప్పుకోవడం ఇప్పుడు దీక్ష తీసుకుంటారు చూసారు దీక్ష లేకపోతే మనకి అష్టమి నుంచి అమావాస్య సమయంలో ఈ పర్టికులర్ రోజులు కొంత ఒక ఒక సాధన చేస్తుంటారు సో వాళ్ళు కూడా ముందు రోజు అమ్మవారికి ఎలా చెప్పుకుంటారో పితృదేవతలు చెప్పుకోవాలి ఓకే అమ్మ రేపు నేను అంటే ఎవరైతే ఎవరికైతే చేద్దాం అనుకుంటున్నారు పితృదేవతల రేపు మీకు కార్యక్రమం చేస్తున్నాను మీరు రావాలి మమ్మల్ని అనుగ్రహించాలని ముందుగా చెప్పాలి ఓకే అది దీక్ష తీసుకునేటప్పుడైనా పితృదేవత సంబంధించిన కార్యక్రమం చేసేటప్పుడైనా ఎవ్రీ ఇయర్ మనకి వస్తుంది సంవత్సరానికి ఒకసారి ఆ సమయంలో అయినా ముందు రోజు ఇలా చెప్పుకోవాలి అది శాస్త్రం ఓకే ఏమని చెప్పుకుంటారు అంటే చక్కగా మీరు బెల్లం ముక్క ఆకు ఒక్క అరటిపళ్ళు ఇవన్నీ పెట్టి ఓ రెండు పుష్పాలు కూడా పెట్టి భక్తి శ్రద్ధలతో నిజంగానే పితృదేవతలను పిలుస్తున్నామనే భావంతో నమస్కారం చేసుకొని రేపు ఇలా చేయబోతున్నాను మమ్మల్ని అనుగ్రహించండి ఎందుకంటే మనం ఏమనుకుంటామంటే మనం ఏదో చేసేస్తున్నాం అనుకుంటాం కాదు మీరు ఒక పూజ చేసిన ఒక క్షేత్రానికి వెళ్ళినా ఒక పితృదేవతా కార్యక్రమం చేసిన ఒక దానం ధర్మం చేసిన ఒక స్మరణ చేసుకోవాలన్నా దేవతా అనుగ్రహము పుణ్యము లేకపోతే మనం చేయలేం అందుకే ఆదిశంకరాచార్యులు వారు చెప్తారు అమ్మ నీకు చేతులు ఎత్తి నమస్కరించాలంటే కూడా ఎన్నో జన్మల పుణ్యం ఉండాలి కదమ్మా అంటాడు ఏది జస్ట్ నమస్కరించడానికే ఇక మనం పూజలు హోమాలు యజ్ఞాలు పక్కన పెట్టండి జస్ట్ నమస్కరించుకోవడానికి ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ మనం ఓకే వాళ్ళ ఆజ్ఞ ఉంటే కానీ మీరు చేయలేరు కొన్నిసార్లు చూడండి అయ్యో నేను ఫలానా పూజ అనుకున్నా మిస్ అయింది ఎందుకు మిస్ అంటే వాళ్ళ అనుగ్రహం లేదు అక్కడ అలా ముందు రోజు అనుకోవాలి అయితే ఇలా అనుకోని చేసినప్పుడు ఉండేటువంటి భక్తి గాని శ్రద్ధ గాని వేరుగా ఉంటుంది మరి అంటే వాళ్ళకి సంబంధించిన పూజ చేస్తున్నప్పటికీ వాళ్ళ అనుమతే ముందుగా తీసుకోవాలి తీసుకోవాలి వాళ్ళు ఫస్ట్ ఇప్పుడు అంతదాక ఎందుకండి మీరు ఒక ఆఫీస్కి వెళ్ళారు మనం నాకు చేస్తామా ఖచ్చితంగా వాళ్ళ అనుమతి తీసుకుంటున్నా మనుషులనే అన్నప్పుడు మరి వాళ్ళు పితృ దేవతలు కాబట్టి ఖచ్చితంగా చేయాలి దానివల్ల ఫలితం చాలా బాగా వస్తుంది ఎందుకంటే మీరు ముందు రోజు నైట్ నుంచే ఈవినింగ్ నుంచే మీరు ప్రిపేర్ అయి ఉన్నారు అదొకటే కాకుండా మీరు ఫుడ్ ఒకటి రాత్రి సమయంలో తెల్లవారుజాముని మీరు ఆ కార్యక్రమం చేస్తున్నారు అనగా రతిలో పాల్గొనకూడదు వారితో కూడా ఇది నియమం ఇది ఆ రోజు పాల్గొన్నారు చేసిన రోజు కూడా పాల్గొన్నారు ఇక్కడ చాలా మందికి ఏమంటే ఫుడ్ విషయంలో మరి టిఫిన్ తినమన్నారు కదా ముందు రోజు తర్వాత మేము నాన్ వెజిటేరియన్ తినొచ్చా అనేటువంటి సందేహం కూడా ఉంటుంది కొంతమందికి నాన్ వెజిటేరియన్ సంబంధం ఏమీ లేదు ఇంకా చెప్పాలంటే కొంతమందికి మాంసం ఇష్టం అనుకోండి బాగా మాంసం కూడా వండి పెడతారు వండి పెడతారు కాబట్టి దానికి ఏం సంబంధం లేదు మీ మీ యొక్క దీని పరంగా మీరు తింటారు అనుకుంటే పెట్టచ్చు తినని వాళ్ళు కూడా కావాలని పెట్టమని నేను చెప్పట్లే తినని వాళ్ళు గారెలు పెడతారు గారే ఈజ్ ఈక్వల్ టు నాన్ వెజిటేరియన్ ఇప్పుడు వాళ్ళ యొక్క సాంప్రదాయం పరంగా వాళ్ళు పెడుతున్నారు వాళ్ళు ఏదో వేరే వేరే రకరకాలు ఉన్నారు కదా మనకి వాళ్ళు పెట్టచ్చు తప్పేం లేదు మీరు ఎవరైతే తినరో ఓహో పెట్టాలేమో ఇప్పుడు మనం మాంసం పెట్టాలంటే రూలేమీ లేదు అంటే ఈ క్లారిటీ ఇస్తున్నాయి ఇప్పుడు గారెలు పెడితే కూడా గారి మినజ్ ఈక్వల్ టు మాంసం అనమాట అవి చేయొచ్చు అలాగే కొంతమంది క్షేత్రాలకు వెళ్తారు క్షేత్రాలకు వెళ్ళి ఇంకొంతమంది చెప్తాను చూడండి ఇప్పుడు సంవత్సరీకరణ చేస్తారు కదా చేసినప్పుడు మళ్ళీ బయటికి వెళ్ళొచ్చు స్నానం చేయాలంట స్నానం చేయాలని ఎక్కడ లేదు అంత భయపడిపోవాల్సిన పని లేదు ఎప్పుడంటే ఈ పదకొండు రోజుల కార్యక్రమం ఉంటుంది చూసారా అప్పుడు మాత్రమే శ్మశానానికి వెళ్ళి పిండ ప్రధానాలు చేసినప్పుడు లేదా అక్కడ నుంచి కొన్ని అస్థికలు తీసుకుంటారు తీసుకొని కొండ కట్టినప్పుడు అప్పుడు మాత్రమే స్నానం చేయాలి కానీ సంవత్సరం సంవత్సరం చేసేటువంటి దాంట్లో చాలామంది ఏం చేస్తారంటే ఇప్పుడు ఆ పిండ ప్రధానాలు చేస్తారు చూసారా వాటిని తీసుకొని ఆవుకో లేకపోతే నీటిలోన కలిపినప్పుడు మళ్ళీ ఇంటికి వచ్చి వెంటనే స్నానం చేస్తారు చేయాలని ఎక్కడ లేదు ఓకే కొన్ని కొన్ని వాటిలో ప్రక్షిప్తాలు ఉన్నాయి రాసిండి మనం ఏం చేయలేం కానీ అలా అక్కర్లేదు కాలు కడుక్కొని చక్కగా ఇంట్లో మళ్ళీ దాన్ని కాకి పెట్టి తర్వాత తింటారు అయితే ఇక్కడ మనకి మొన్న ఒక సినిమా వచ్చింది అదే బలగమ సినిమా అందులో కాకి తినకపోతే అవును అది ఎందుకంటే కాకి రూపంలో వాళ్ళు వచ్చి స్వీకరిస్తారు అనేటువంటిది ఉంది కానీ ఇప్పుడుండే సిటీ కల్చర్లో పాపం కాకులు తగ్గిపోయాయి అవును మీరు బాధపడకండి నేనేం చెప్పేది ఏంటంటే పాపం ఆ సినిమా తర్వాత చాలామంది అడిగారు ఏమండి మరి కాగితినప్పుడు పరిస్థితి ఏమిటి పరిస్థితి ఏమిటి మేము పెట్టినప్పుడు కూడా రాలేదండి ఇప్పుడు మరి పరిస్థితి ఏమిటి నేను ఒకటే చెప్తాను కాకులు బాగా తిరిగే ప్రదేశం ఇక్కడ ఉంది మీ ఇంటి మీద కాదు అక్కడ తీసుకెళ్ళి పెట్టండి తప్పేం లేదు ఇప్పుడు మేము ఏం చేస్తాం ఇప్పుడు నేనున్నా మా ఇంటి దగ్గర పెద్దగా కాకులు రావు మేమున్న ఇంటికి కొంచెం రైల్వే స్టేషన్ దగ్గరలో బోల్డ్ అనే కాకులు ఉంటాయి అక్కడ తీసుకెళ్ళి పెట్టేస్తాను ఇంటి మీదే పెట్టాలని రూలేం లేదు మీరు అక్కడ ఇప్పుడు ఇదేమిటి మీకు ఆ పక్షికి పెట్టాలి కర్మకారకుడు శని శని యొక్క వాహనం కాకి కాకి ఒక ఇది ఉంటుంది ఎలా అంటే మనం ఇచ్చేటువంటిది పితృదేవతలకు అందించేటువంటి ఒక వాహ వాహికంగా చూస్తాం మనం ఆ రకంగా జచ్చలేదు మీకు దగ్గరలో ఏమీ లేదు మీరు నమస్కరించుకుంటే ఇంకొక ఏదైనా రూపంలో వచ్చి తీసి స్వీకరిస్తుంది మీకు కనబడేటువంటి ఫామ్ లోనే వచ్చి తీసి స్వీకరించాలని రూల్ లేదు ఇప్పుడు భగవంతుడికి మనం నైవేద్యం పెడతాం అమ్మా అక్కడికి వచ్చి ఏదో జీవి వచ్చి తినాలని రూల్ లేదుగా మరి కళ్ళతో చూసి తీసుకుంటాడుగా భగవంతుడు పరమాత్మ ఎలా అయితే తీసుకుంటాడు అలాగే పితృదేవతలు కూడా వాళ్ళు వచ్చి అక్కడికి వచ్చి వాళ్ళు చూసారంటే వాళ్ళు స్వీకరించినట్టే అది ఇంకో జీవి ఇంకో జీవి రూపంలో వెళ్తుంది అందుకేం ప్రాబ్లం లేదు ఓకే కానీ మీరన్నట్టు మంది అక్కడక్కడే తిరుగుతుంటాయి కానీ ఏది కూడా కనీసం టచ్ ఆయన ఆత్మ ఇంకా ఇక్కడే తిరుగుతోంది ఏది యా మీరు చాలా మంచి ప్రే ఒక రకమైన ప్రశ్న ఇస్తార చెప్పాలంటే ఇప్పుడు ఎలా అంటే ఇంట్లో అన్నదమ్ముల మధ్యని పితృ ఇప్పుడు చనిపోతారు కదా వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారంటే ఇంట్లో వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తారు ఇంట్లో ఎప్పుడైతే వాళ్ళ సంతానం ఆస్తుల కోసం కొట్టుకోవడం అనవసరమైన మనస్పర్ధలతో ఇది అవుతుంటే కూడా వాళ్ళు వచ్చి ముట్టుకోవడం వచ్చి ఏంటి దుర్మార్గులు ఇలా తయారై ఏదేమైనా అందరూ కలవాలి ఆ సమయంలో సరే మీకు ఎన్ని మనస్పర్ధలు ఉన్నాయన్నా ఆ యొక్క సంవత్సరం వచ్చేసరికి ఉన్నా మర్చిపోయి నార్మల్గా కలవగలగాలి చాలామంది పంతానికి పోయి ఆ సమయంలో మేము పోయేది ఏంటి మేము సపరేట్గా చేసుకుంటాం మేము కావాలని సపరేట్గా పెట్టుకుంటాం అక్కడ పోమ్ అంటారు అది అలా చేయడం అనేటువంటి వాళ్ళకి నచ్చదు అనవసరంగా వాళ్ళు బాధపడేలా చేస్తుంది రూపు తల్లి బిడ్డలందరూ కలిసి ఉండాలనుకుంటారు విడిపోవాలనుకోదు కదా అసలు అనుకోరు కాబట్టి అలా అనమాట అవి కొంచెం మనం పాటించాలి ఈ బ్రహ్మచర్యం యాక్చువల్లీ బ్రహ్మచారి అంటే అదేదో ఏమీ సెక్సువల్ రిలేటెడ్ చేయకుండా ఉండడం అని కాదు అదొక అర్థం బ్రహ్మమునందు చరించువాడు బ్రహ్మచారి అంటే ఈ విశ్వం మొత్తం బ్రహ్మమే అనేటువంటి భావనతో ఇది మొత్తం ఈశ్వర స్వరూపం అనే భావంతో మైండ్ ఉన్నవాడు బ్రహ్మచారి అని అర్థం ారు కానీ విశ్వాన్ని మొత్తం ఉంది బ్రహ్మించేవాడు బ్రహ్మచారి అంటే చూసిన కూడా చూసి ఈశ్వర అనుగ్రహం ఎంత చక్కటి పువ్వులు వచ్చాయి ఆ పుష్పాలకి ఎంత భాగ్యం స్వామివారి పాదాలు చేరుకున్నాయి అసలు ఇంత ఇంత ఫ్లైట్ ఇంతమందిని తీసుకెళ్తుందంటే ఆ శక్తి స్వరూపిణి లోపల ఆ శక్తి రూపంలో ఉన్నది ఎవరు అంటే మీకు ప్రతిదీ కూడా ఆ బ్రహ్మముతో ముడి పెట్టుకునేవాడు అది బ్రహ్మచారి అర్థం అనమాట ఇప్పుడు కాదండి మన దగ్గర అయితే ఇప్పుడు ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నాం ప్రత్యేకించి దేవతలకు సంబంధించి కొన్ని రోజులు ఎలా ఉన్నాయో పితృదేవతలకు సంబంధించి కొన్ని రోజులు ఉన్నాయి అవి కనుక మనం చేయకుండా విస్మరించినట్లయితే మనకు వంశాభివృద్ధి జరగదు ఇలాంటివన్నీ కూడా ఒక సెంటిమెంట్గా మనం భావించి ఆచరిస్తూ ఉన్నాం ఎగ్జాక్ట్లీ అంటే ఇది నమ్ముతున్నాం కాబట్టి నిజమే అనిపిస్తోంది మరి విదేశాల్లో ఉన్నవాళ్ళు ఇవన్నీ ఏమీ ఆచరించరు అట్లా అని వాళ్ళకి సంతానం కలగట్లేదా వాళ్ళు వృద్ధిలోకి రావట్లేదా పెళ్ళిళ్ళు కావట్లేదా అదంతా చూసుకుంటే ఇదంతా ట్రాష్ ఏమో అనిపిస్తుంది కదా ఏం చెప్తారు చాలా మంచి ప్రశ్న వేశారు ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్తాను మనకి ప్రతి వ్యక్తికి కూడా వాళ్ళు జీవితంలో ఒక వివాహం అవుతుందన్న పిల్లలు పుడుతున్నారన్న లేకపోతే వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారన్న రెండు మూడు విషయాల ద్వారా జరుగుతుంది ఒకటి వాళ్ళ పూర్వజన్మ కర్మ రెండవది వాళ్ళు కొన్ని ధర్మాలకు కట్టుబడి ఉండడం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని అన్నారు అంటే ధర్మానికి అధ్యక్షురాలు అమ్మవారు అంటే ఇప్పుడు మీరు ఉన్నారు ఎగ్జాంపుల్ ఈ ఐ డ్రీమ్ ఉంది ఈ ఛానల్లో టీమ్ లీడర్ ఎవరో ఒకరు ఉంటారు ఎవరెవరైతే బాగా పెర్ఫామ్ చేస్తున్నారో వాళ్ళందరినీ అది బాగా పెర్ఫామ్ చేస్తున్నారండ వాళ్ళకి పెర్ఫామ్ చేయకపోతే వాళ్ళ మీద ఒక మాట అనొచ్చు లేకపోతే మీకు జీవితం కట్ చేస్తాను ఏదైనా అనొచ్చు ధర్మానికి అధ్యక్షరాలు అమ్మవారు అన్నప్పుడు ధర్మం ఎవరైతే పాటిస్తారో వాడి ధర్మాలు కొన్ని ఉంటాయి పక్కవాడికి భోజనం పెట్టొచ్చు లేకపోతే వాడు చేసేటువంటి వృత్తిలో పర్ఫెక్ట్ గా ఉండొచ్చు ఇలాంటివన్నీ చేసే వాళ్ళని కూడా భగవత్ అనుగ్రహంతో ఆ ధర్మం ధర్మానికి అధ్యక్షురాలు ఎవరైతే ఉన్నారో అమ్మవారు కూడా కాపాడుతూ ఉంటుంది కాకపోతే మన యొక్క విజ్ఞానం ఏదైతే ఉందో మన మృషులు మనకు అందించింది ఏంటంటే అసలు మొత్తం ప్రపంచం మొత్తం ఫస్ట్ ఇది పాటించేది మొత్తం ప్రపంచం వరల్డ్ మొత్తం పాటించేది కాలక్రమేపీ తగ్గిపోయింది కాలక్రమేపీ అంతరించుకుంటూ వెళ్ళిపోయాయి కానీ మన ఇండియాలో మాత్రం ఇది ఒక వ్యవస్థ ఉంది పితృదేవత వ్యవస్థ అనేటువంటిది ఒకటి ఉంది దేవతల వ్యవస్థ అనేటువంటిది ఒకటి ఉంది దేవతా విజ్ఞానం ఒకటి ఉంది పితృదేవతా జ్ఞానం ఒకటి ఉంది అనేటువంటిది మనం దాన్ని చేసుకుంటూ వెళ్తున్నాం ఓకే వాళ్ళకేంటంటే పూర్వజన్మ పుణ్యం వల్ల వాళ్ళ జీవితాలు అభివృద్ధిలోకి రావడం ఈ జన్మలో చేసుకున్న కొన్ని పుణ్యాల వల్ల కొన్ని ధర్మాల వల్ల ధర్మం వల్ల కూడా వాళ్ళకి కలుగుతూ ఉంటుంది ఎందుకంటే ధర్మానికి అధ్యక్షరాలు అమ్మవారు కాబట్టి ధర్మ అర్థ కామ్య మోక్షాలు అంటాం చతుర్విధ పురుషార్థాలు అంటాం మరి వన్ ఆఫ్ పురుషార్థం కదా అది వల్ల కూడా అవుతుంది కాకపోతే ఇది అడిషనల్ గా తెలుసుకోవడం వల్ల ఇప్పుడు మీరు అనొచ్చు ఏమంటే యోగా చేయని వాడు అంటే యోగా చేసుకుంటే ఇంకా బాగా బతుకుతావు జిమ్ కెళ్ళిన వాడు బతకట్లేదు అంటే జిమ్ కెళ్ళన వాడు బతుకుతున్నాడు జిమ్ వెళ్ళేవాడు వాడు బతుకుతున్నాడు ఫిట్నెస్ గా బతుకుతున్నాడు లైఫ్ స్టైల్ ఉంటుంది కాయగూరలు తినేవాడే బతుకుతున్నాడా నార్మల్ చికెన్ తినేవాడు కూడా బతుకుతున్నాడు అంటే ఇంకొంచెం హెల్దీగా బతుకుతాడు అంతే అంతకుమించి ఏం లేదు అక్కడ అవును చిన్న చిన్న వ్యత్యాసాలతో ఇక్కడ ఏంటంటే మన ఇండియా కాని మన సదర్మంగా ఏంటంటే మనం అసలు ఎలా బ్రతకాలని చెప్పేటువంటిది నువ్వు ఎందుకు పుట్టావు నీ లైఫ్ స్టైల్ ఏంటి ఆధ్యాత్మికం

సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ కి ఐ డ్రీమ్ టీమ్ హ్యూజ్ కంగ్రాచులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోర్ దిరుగుతలేదు మీరైతే గంట గుర్తు పెట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు iDream, please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.